ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. శ్రీవారి సేవకి ఆన్లైన్ లో బుకింగ్ ఎలా చేసుకోవాలని అడుగుతున్నారు కదా, ల్యాప్టాప్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ ఎలాగైనా చేసుకోవచ్చు. శ్రీవారి వెబ్సైట్ ఉంటుందండి, అది తిరుమల డాట్ ఓఆర్జీ అని. దాన్ని ఓపెన్ చేస్తే ఇలాంటి పేజ్ ఓపెన్ అవుతుంది. దీన్ని జూమ్ చేయండి. జూమ్ చేస్తే పైన ఆన్లైన్ సర్వీసెస్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే సేవ అని వస్తుంది. ఓకే, ఇలా సేవ అని వస్తుంది. దీని మీద క్లిక్ చేస్తే ఇంకో పేజ్ ఓపెన్ అవుతుంది అనమాట. దాని మీద ఆన్లైన్ సర్వీసెస్ అని ఒక సింబల్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేస్తే ఇలా ఫోన్ నెంబర్ అడుగుతుంది. ఆ ఫోన్ నెంబర్ ఎంటర్ చేయగానే మీకు ఓటీపీ వస్తుంది. దాన్ని లాగిన్ అవ్వండి. లాగిన్ అవ్వ అవ్వగానే మీకు ఇలాంటిది ఒక పేజ్ వస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. కంటిన్యూ బటన్ ఒత్తినాక శ్రీవారి టెంపుల్లో కావాలా లేదు కింద అమ్మవారి టెంపుల్లో కావాలని రెండు సజెషన్స్ ఇస్తుంది. దాని మీద క్లిక్ చేసుకొని మీకు ఏ ఎప్పుడు ఇట్లా చూడండి, గ్రీన్ ఉంది కదా, ఆ డేట్ అవైలబుల్ ఉన్నట్టు అప్పుడు మీరు ఆన్లైన్ లో బుకింగ్ చేసుకోండి, సేవకు రండి.